చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శాంతిరెడ్డి థామస్ పద్మ సరస్సు, కార్వేటి నగరం, కోట, హరిజనవాడ గ్రామాలలో విస్తృతంగా పర్యటించారు.
నా నామినేషన్ స్క్రూటినీకి రావడం జరిగింది. చాలా మంది అభ్యర్థులు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, కొంతమంది అయితే ఇండిపెండెంట్ కూడా వేశారు. అన్నీ కూడా స్క్రూటినీకి వచ్చాయి. స్క్రూటినీకి వచ్చిన తర్వాత నాది ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉందని చెప్పేసి నామినేషన్ ఈరోజు యాక్సెప్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే గత రెండు నెలలుగా మా కార్యకర్తల మనోభావాలను దెబ్బతినేటట్టుగా జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని ఆయన నన్ను కన్ఫ్యూజ్ చేసే ద్వారా వాళ్ళు సాక్షి పేపర్లో, అదేవిధంగా జనం కోసం పేపర్లో ఏందేందో రాసుకున్నారు. మా వాళ్ళందరూ కూడా దానిపైన చాలా అప్సెట్గా ఉన్నారు, ఏమవుతుందో ఏమో అని చెప్పేసి. నాకైతే అన్ని పేపర్లు పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు నామినేషన్లో ఎలాంటి ఇబ్బంది రాదు, స్క్రూటినీలో కూడా ఎలాంటి ఇబ్బంది రాదని చెప్పి నేను ధీమాగా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అన్నీ కూడా చెక్ చేసి, ఈరోజు వాళ్ళు చెక్ చేసిన తర్వాత అవన్నీ బాగుందని చెప్పేసి స్క్రూటినీలో పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి ఆమోదం ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. ఇంకా మాకుండేది మ్యాక్సిమం పదహైదు రోజులు మాత్రమే. ఈ పదహైదు రోజుల్లో కూడా మేము ప్రతి ఒక్కరూ కష్టపడి ఈసారి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి మన ఇంటికి మన థామస్ అనే కార్యక్రమాన్ని తీసుకెళ్ళి బాబు షూరిటీ భవిష్యత్ భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథక పథకాలను అన్నీ కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా ఉంటుంది, జగన్ పాలనలో ఎలా విధ్వంసం జరిగిందని కూడా ప్రతి ఒక్కటిని ప్రజల దగ్గర తీసుకుపోయి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈసారి గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెండు వందల పర్సెంట్ ఖాయంగా మేము ఎగరేస్తాము. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని మేమందరూ కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బీజేపీ ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేసి కుప్పం తర్వాత హయ్యెస్ట్ మెజారిటీలో ఈ నియోజకవర్గాన్ని, గంగాధర నియోజకవర్గాన్ని గెలిపించుకొని ఈ నియోజకవర్గం ఎన్నడూ గెలవదనే దాన్ని తలరాతను మార్చి దీన్ని గెలిపించి దీన్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కానుక వేస్తామని చెప్పి కూడా మీ అందరికి ముందు విలే.